ఓం శ్రీ మాత్రే నమః. జై భవాని. శ్రీ శ్రీ దుర్గా భవాని దేవాలయం, మందమర్రి KK1 CSP అమ్మవారి ఆలయములో శ్రీ విశ్వవాసునామ సంవత్సరం శ్రావణ మాసం శుక్రవారం రోజున అమ్మవార్లందరూ కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే శక్తిని ప్రసాదించమని మనస్ఫూర్తిగా ఆ వరలక్ష్మీదేవి, ఆ వరాల తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అలాగే మన అమ్మవారి ఆలయంలో గత 20 సంవత్సరాల నుండి నిర్విఘ్నంగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహిస్తున్నాము. అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు నడిపిస్తున్న వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లనే నాకు ఈ శక్తిని ప్రసాదిస్తూ ముందుకు నడిపిస్తున్న మా దుర్గాభవాని మాతకు నా జీవము ఉన్నంత వరకు కూడా సేవ చేస్తూనే ఉంటానని మనస్ఫూర్తిగా తెలియపరుస్తున్నాను.
రెడీ.
ఓం శ్రీ మాత్రే నమః. ఈ వరలక్ష్మి వ్రతము ప్రతి సంవత్సరము శ్రావణ మాసము పౌర్ణమికి వచ్చే శుక్రవారం రోజున నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే పూర్వములో చారుమతీదేవి అని ఒక అమ్మగారు ఈ వ్రతాన్ని నిర్వహించడం జరిగింది. ఒక వరలక్ష్మి అనంటే ప్రతి ఒక్క వరాన్ని ప్రసాదించే తల్లి, సంతానము లేని వారికి సంతానము, ధనము లేని వారికి ధనము, అలాగే వివాహము కాని వారికి వివాహము, ఎలాంటి వరము కోరుకుంటామో ఆ వరాన్ని ప్రసాదించే తల్లి అని ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాలు త్రేతాయుగం, కృతాయుగం, ద్వాపరాయుగం, కలియుగంలో, ఈ కలియుగంలో కూడా అమ్మవారి నామాన్ని తలుస్తూ పూజ చేస్తున్నామంటే ఆ అమ్మవారి శక్తి ఎంతనో మనం అర్థం చేసుకోవాలా. ఆ అమ్మవారి కోసం ఎంత చెప్పినా మనము తక్కువనే. కాబట్టి అమ్మవార్లందరూ కూడా ప్రతి సంవత్సరం వరలక్ష్మీ మాత వ్రతాన్ని చేసుకోండి. మీ మనసులో ఉన్నటువంటి కోరికను కోరుకోండి. తప్పకుండా మళ్ళీ వచ్చే సంవత్సరం లోపల ఆ వరలక్ష్మీదేవి మీ కోరికను నెరవేరుస్తుంది అనే నమ్మకంతో నేను చెప్తున్నాను. గత 20 సంవత్సరాల నుండి కూడా నాకు అందరూ చెప్తున్నారు, ఈ వరలక్ష్మీ మాత వ్రతములో మేము పాల్గొన్నాము, మాకు మేము అనుకున్న కార్యము మాకు సిద్ధించిందని చాలామంది అమ్మవార్లు వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. దాంతో నేను చాలా ఆనందించాను. అట్లనే ఇలాగే ప్రతి ఒక్కరికి కూడా ఆ వరాల తల్లిని, ఆ వరలక్ష్మీదేవి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.